దేవుని పిల్లలైన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున వందనం శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని గ్రంథమైన బైబిల్ నుండి ఒక విశేషమైన సంగతిని మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. కనుక మీ మనస్సును దేవుని మాటలందు లక్ష్యముంచి మాట్లాడుతున్నటువంటి అంశంలో ఉన్న సారాన్ని గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఏంటంటే జ్ఞానం. మనుషులను నడిపిస్తున్నటువంటి మహాశక్తిగా ఈ జ్ఞానము మనుషుల మధ్య కనపడుతుంది. జ్ఞానం అనేది లేకపోతే మనుషుల మనుగడ ప్రశ్నార్థకంగా ఉంటుంది. కనుక ఈ జ్ఞానము ఎంత గొప్పదో, అసలు ఈ జ్ఞానానికి మూలమేంటో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. జ్ఞానము లేని మనిషిని పశుప్రాయుడు అంటాం. చిన్ననాడు ఒక మాట వినేవాళ్ళం, విద్య లేనివాడు వింత పశువు. అంటే దేని గురించినటువంటి అవగాహన సరిగా లేకపోవడం వలన తన జీవితంలో ఒక పశువులాంటి బ్రతుకును బ్రతికి పశువులాగానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవటం అనేది విద్య లేని వారు బ్రతుకుతున్న విధానాన్ని బట్టి పెద్దలు చెప్పినటువంటి మాట ఇది. కాలక్రమేణా మనుషుల మధ్య విద్య అనేది రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ నేటికి ఆధునిక ప్రపంచంగా, అనగా రాతి యుగం నుంచి రాకెట్ యుగం వరకు ఈరోజు మానవాళి ఎదగడం మనం చూస్తున్నాం జ్ఞాన విషయంలో. కనుక జ్ఞానం ఎంత ప్రాముఖ్యమైనదో మీరు గ్రహించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇకపోతే జ్ఞానం అనేది మనుషులకు అర్థమైనటువంటి ఒక సంగతిని మీకు తెలియచేస్తాను. ఈ భూమి మీద ఉన్న మనుషులు నేర్చుకుంటున్నటువంటి జ్ఞానము కేవలం మనిషి భూమి మీద బ్రతుకు కాలం వరకు మాత్రమే పనికి వచ్చేదే తప్ప మనిషి మరణం తర్వాత పనికి వచ్చే జ్ఞానము కాదు అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరలా ఒకసారి చెప్తాను, మనిషి ఈ భూమి మీద నేర్చుకుంటున్న ఈరోజు ఉన్నటువంటి ఈ జ్ఞానము శరీరంతో మనిషి ఈ లోకంలో ఉన్నంత కాలము మాత్రమే పనికొస్తుంది. అది కేవలం శరీర సంబంధమైన జ్ఞానము, లోక జ్ఞానము, అది మరణంతో అంతమవుతుందని తెలుసుకోవాలి. అయితే మనిషి మరణంతోనే అంతమయ్యే జ్ఞానము గొప్పదా అని ఆలోచన చేస్తే అది ఏమాత్రం గొప్పది అని అనిపించుకోవడానికి దానికి అర్హత లేదు. మనిషి కేవలం ఈ లోకంలో శరీరంతో ఉన్నంత కాలం బ్రతికేటటువంటి బీయింగ్ మాత్రం కాదు. మనిషి అనగానే మీకు ముందే చెప్పాను, మనిషిలో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. మొదటిది కనిపించే దేహం అయితే, రెండవది కనిపించినటువంటి ఆత్మ. ఆ ఆత్మ ఉండబట్టే ఈ దేహం నడుస్తుంది. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్లో ఒక మాట అంటాడు, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అన్నాడు. కనుక మనం బ్రతుకుతున్నామంటే, చెలించుచున్నామంటే, ఉనికి కలిగి ఉన్నామంటే అది కేవలం ఆత్మను బట్టే ఉన్నామే తప్ప మనం చూస్తున్నటువంటి ఈ శరీరం మనం కాదు. అది కేవలం మనం ఉంటున్నటువంటి ఇల్లు మాత్రమే, గుడారం మాత్రమే అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అయితే ఈరోజు మనిషి నేర్చుకుంటున్నటువంటి విద్య, ఈ జ్ఞానము కేవలము తాను ఉంటున్నటువంటి ఇంటికి సంబంధించినటువంటిది, గుడారానికి సంబంధించినటువంటిది, దేహానికి సంబంధించినటువంటిది. అందుకోసమే దాన్ని ఏమంటాడంటే దేవుడు ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానము అంటాడు. ఈ లోక జ్ఞానాన్ని, మనుషుల జ్ఞానాన్ని దేనితో ఆయన పోలుస్తున్నాడంటే ప్రకృతి సంబంధమైన జ్ఞానము. దేవుని గ్రంథమైన బైబిల్ నుండి యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనాన్ని చూద్దాం. పదిహేను ఆ తర్వాత పదిహేడు.
ఈ జ్ఞానము
ఈ జ్ఞానము, ఇప్పుడు చెబుతున్న మనుష్య జ్ఞానము, లోక జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానము అని చెప్తున్నాను కదా, ఆ జ్ఞానాన్ని గురించి దేవుడు చెప్తున్నాడు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల దయ్యముల జ్ఞానం వంటిదినై ఉన్నది.
పైనుండి దిగి వచ్చినది భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది జ్ఞానము వంటిది.
మనుష్య జ్ఞానాన్ని దేనితో పోలుస్తున్నాడు తెలుసా దేవుడు? దయ్యముల వంటి జ్ఞానం అంటున్నాడు. అంటే మనం చదువుకున్న చదువుకున్న చదువంతా అలాంటిదేనా అంటే అవును, ఎస్, దయ్యముల వంటి జ్ఞానం. ఎందుకంటే జ్ఞానము జ్ఞానము అనిపించుకోవాలంటే ఆ జ్ఞానము శాశ్వతమైనటువంటి ప్రయోజనాన్ని మనుషులకు ఇచ్చేదై ఉండాలి. కేవలం కొంతకాలానికి పరిమితమయ్యేది జ్ఞానంగా పిలువబడదు. కనుక ఈ జ్ఞానము, ఈ లోక జ్ఞానము మనుషులు నేర్చుకుంటున్నటువంటి, లక్షలు తగలబెట్టి నేర్చుకుంటున్నటువంటి ఈ విద్య, ఈ జ్ఞానము ఏమంటున్నాడు దాన్ని? భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల వంటి జ్ఞానమునై ఉన్నది. ఎంత పెద్ద మాట వాడాడు చూసావా దేవుడు. దయ్యముల వంటి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మనుషులు అరులు చేస్తున్నారు. ప్రతి క్షణం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనుషులు అభ్యసిస్తున్నటువంటి జ్ఞానం ఏంటంటే అది దయ్యముల వంటి జ్ఞానం అని దేవుడు అంటున్నాడు. ఎంతవరకు నిజమో ఆలోచన చేయాలి మీరు. అది ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనది. కేవలము నువ్వు భూమి మీద బ్రతికినంత కాలము మాత్రమే నీకు పనికి వచ్చేదే తప్ప ఆ తర్వాత ఏ మాత్రము నీకు పనికి వచ్చేది కాదు. అప్రయోజనమైనటువంటిది, నిష్ప్రయోజనమైనటువంటిది. దానిని జ్ఞానం అని అనుకోవడం నీ వెర్రితనం అంటున్నాడు దేవుడు. కనుక ఇది జ్ఞానమే జ్ఞానం అని భ్రమలో నువ్వు ఉంటే ఈ జ్ఞానము నిన్ను బ్రతికించేది కాదు, నిన్ను రక్షించేది కాదు, నిన్ను పోషించేది కాదని తెలుసుకోవాలి. ఈరోజు మనిషి బ్రతుకుతున్నాడంటే తాను నేర్చుకున్నటువంటి జ్ఞానము మూలము కాదు, తాను చదువుకుంటున్నటువంటి చదువు తనను బ్రతికించడం లేదని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మనం తింటున్నటువంటి ఈ భోజనం, నీవు నేర్చుకున్న విద్య ఆ భోజనాన్ని, ఆ పదార్థాన్ని సృష్టించలేదు. బాగా ఆలోచన చేయండి. నువ్వు తింటున్న ఈ ఆహారము, నువ్వు త్రాగుతున్నటువంటి నీరు, నీవు నేర్చుకున్నటువంటి ఈ విద్య దాన్ని పుట్టించలేదు అని నువ్వు గ్రహించాలి. నువ్వు సంపాదించే కరెన్సీ నీ నువ్వు తినేటటువంటి, నిన్ను బ్రతికించేటటువంటి ఆహారాన్ని, నిన్ను బ్రతికించేటటువంటి పానీయాన్ని అది సృష్టించలేదని తెలుసుకోవాలి. అయితే మరి ఈ విద్య వలన ఏంటి ప్రయోజనం? ఈ విద్య లేని నాడు, విద్యనే లేని నాడు ఈ భూమి మీద మనిషి బ్రతకలేదా? మనకంటే బాగా బ్రతికాడు, ఆరోగ్యంగా ఉన్నాడు, ఇన్ని రోగాలు లేవు. మనిషి టెక్నాలజీ అనేది పుట్టిన తర్వాత రోజు రోజుకు అతను కనిపెడుతున్నటువంటి టెక్నాలజీ మనుషులను అదో పాతాళానికి తీసుకుని పోతుంది, అనారోగ్యాలకు గురి చేస్తుంది, అశాంతికి గురి చేస్తుందే తప్ప మనుషులను శాంతి సమాధానాలతో నింపటం లేదని చెప్పడానికి ఏ సందేహం లేదు. ఈరోజు సెల్ ఫోన్లు ఉన్నాయంటే మనుషుల మధ్య ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపించుకోవడానికి సమయం లేకుండా పోయింది. మనిషి ఒక రోబోలాగా తయారైపోయాడు. ఒకరి పట్ల ఒకరు అనురాగంతో, అఫెక్షన్తో బ్రతకలేని స్థితిలో భార్య భర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య సంబంధాలు సన్నగిల్లిపోతున్నాయి.
మనిషి అలోన్గా ఉంటూ, లోన్లీగా ఉంటూ ఎల్లప్పుడూ ఆ సెల్ ఫోన్తోనే సహవాసం కలిగి నిజంగా ప్రేమ అనేది లేకుండా ఒక విగ్రహంగా మారిపోయాడు. ప్రేమ లేనటువంటి వ్యర్థుడుగా సమాజంలో బ్రతుకుతున్నాడని పేరు మాత్రం ఉంది, కానీ వాడు శవమై తిరుగుతున్నాడు అన్నటువంటి విషయాన్ని ప్రతి మనిషి గ్రహించాలి. కనుక మనిషి నేర్పుతున్నటువంటి ఈ విద్య, సైన్స్, సోషల్ అని, మ్యాథమెటిక్స్ అని, ఇంజనీరింగ్ అని, మెడిసిన్ అని రకరకాలుగా మనిషి నేర్చుకుంటున్నటువంటి ఈ విద్యలన్నీ లాస్ట్కి ఏమైపోతున్నాయని ఆలోచన చేస్తే వీటి వలన భయంకరమైనటువంటి కరప్షన్, భయంకరమైనటువంటి అన్యాయం, భయంకరమైనటువంటి అవినీతి మనుషుల మధ్య జరుగుతుందని చెప్పడానికి ఏ సందేహం లేదు. ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, రకరకాలైనటువంటి అధికార వ్యవస్థలను మనం చూస్తుంటే మొత్తం అంతా కలుషితమైపోయింది. కారణం ఈ లోక జ్ఞానం నేర్పేటటువంటి విధానం, ఆ జ్ఞానంలో ఉన్నటువంటి అజ్ఞానం అని మీరు తెలుసుకోవాలి. ఇక యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని జ్ఞానం ఎంత గొప్పదో, జ్ఞానం అంటే ఏంటో, అసలు ఈ జ్ఞానము ఎంత అవసరమో, అనగా దేవుని జ్ఞానం ఎంత అవసరమో అక్కడ రాయబడినటువంటి మాటలను బట్టి మనం ఆలోచన చేస్తే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. యాకోబు పత్రిక, అదే దేవుని గ్రంథమైన బైబిల్ నుండి మూడవ అధ్యాయ యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనదియు, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలముతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది లేనిదై ఉన్నది.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనదియు, తర్వాత సమాధానకరమైనదియు, మృదువైనదియు, సులభముగా లోబడినదియు, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనిదై పక్షపాతమైనను ద్వేషధారణైనను లేనిదై ఉండి లేనిదై ఉన్నది. చూడండి, పైనుండి వచ్చు జ్ఞానం అనగా పైన ఎవరున్నారు? మనందరికీ తండ్రి అయిన దేవుడు, మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడు పైలోకంలో పరలోకంలో ఉన్నాడు. ఆయన నుండి జాలువారుతున్నటువంటి జ్ఞానమే పైనుండి వచ్చు జ్ఞానం. దేవుని నుండి వచ్చు జ్ఞానమే నిజమైనటువంటి జ్ఞానము, ఒరిజినల్ విజ్డమ్, ఒరిజినల్ నాలెడ్జ్. భూ సంబంధమైన జ్ఞానం మనుషులను బ్రతికించలేదు. దేవుని జ్ఞానం మాత్రమే ఈ భూమి మీద మనిషిని ఈ భూమి మీద కూడా బ్రతికించగలదు. భూమిని విడిచిపెట్టిన తర్వాత కూడా బ్రతికించే శక్తి ఆ జ్ఞానానికి మాత్రమే ఉందని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఈరోజు మనం తింటున్న ఆహారం, మనం త్రాగుతున్న నీరు అది దేవుని వలన కలిగినదే తప్ప మనుషులు సృష్టించలేదు, మనుషుల జ్ఞానంతో అది సృష్టింపబడలేదు. అవునో కాదో ఒక్కసారి ఆలోచన చేయండి. అనగా నువ్వు బ్రతుకుతున్నావు అంటే దేవుని వలనే బ్రతుకుతున్నావు అని ఖచ్చితంగా ప్రతి మనిషి ఒప్పుకొని తీరవలసిందే. ఇకపోతే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట ఏమంటున్నాడు? పవిత్రమైనది.
చూడండి, ఎంత మంచి క్వాలిటీస్ కలిగి ఉందో, ఎంత మంచి ట్రైట్స్ కలిగి ఉందో మీరు ఆలోచన చేయండి. దేవుని జ్ఞానంకు ఉన్నటువంటి లక్షణాలు చెప్తున్నాడు, స్వభావం చెప్తున్నాడు. ఆ జ్ఞానాన్ని నువ్వు నేర్చుకోగలిగితే నువ్వు పవిత్రునిగా మారిపోతావు. అది మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది.
సమాధానకరమైన,
సమాధానకరమైన మనిషిని శాంతి, సమాధాన, పీస్ అనుగ్రహిస్తుంది. అది నీ మనస్సుకు శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తుంది. మృదువైనది, తర్వాత మృదువైనది. మృదువు అంటే చాలా సాఫ్ట్. ఎదుటి మనిషిని వెంటనే ఆదరించేటటువంటి శక్తివంతమైనది దేవుని జ్ఞానం. నీ మనస్సుకు తాకగానే నీ మనస్సంతా పులకించి ఆనందాన్ని, ఆదరణను పొందుతుంది. ఆ మాటకున్నటువంటి పవర్ అలాంటిది. కనుక దేవుని జ్ఞానము ఎంత విలువలతో కూడుకున్నదో ఒక్కసారి ప్రతి మనిషి ఆలోచించాలి. తర్వాత
సులభముగా లోబడు.
సులభముగా లోబడినది. ఎంత సాత్వికంగా ఉంటుందంటే నిజంగా దేవుని జ్ఞానము కలిగిన వారు చాలా విధేయతగా ఉంటారండి, సాత్వికంగా ఉంటారు, వెంటనే లోబడే మనసు ఉంటుందండి, ఏది చెప్తే అది. అందుకోసమే ఈ జ్ఞానానికి మూలమైనటువంటి దేవుని జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తు గురించి ఒక మంచి మాట బైబిల్లో రాయబడిందండి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది, దయచేసి చూద్దాం. ఈ జ్ఞానాన్ని దేవుడు ఎవరి ద్వారా ఈ భూమి మీద ఈ భూమి మీదకి పంపించాడంటే మనుషులందరికీ రక్షకుడు, ఈ లోకాన్ని రక్షించడానికి రెండు వేల సంవత్సరాల క్రిందట వచ్చినటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచానికి ఈ మహాజ్ఞానాన్ని దేవుడు వరంగా ఇచ్చాడని చెప్పి దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఆయన ఎలాంటి వాడో భూమి మీద బ్రతికిన దినాలలో చూసిన వాళ్ళకు తెలుస్తుంది. దేవుని గ్రంథంలో రాయబడిన ఒక మాటను చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది లేక ఇరవై తొమ్మిది వచనాలు చూడండి.
నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
ఎవరు చెప్తున్నారు ఈ మాట తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రిందట దేవుని చేత పంపబడినటువంటి మనుషులందరికీ రక్షకుడుగా, మనుషులందరి పాపాల కోసం ప్రాణం పెట్టినటువంటి మహనీయుడు, మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తును గూర్చినటువంటి మాటలు ఇవి. ఆయన చెబుతున్న మాటలు, నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అనగా ఇప్పుడు మనం నేర్చుకుంటున్నటువంటి బైబిల్ జ్ఞానము దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించాడు. ఆయన శిలువ మరణం ద్వారా ఆ జ్ఞానము మనకు మన యొద్దకు వచ్చింది అని చెప్పి దేవుని గ్రంథం సెలవిస్తుంది.
కనుక ఈ జ్ఞానాన్ని మనం నేర్చుకోగలుగుతున్నామంటే కేవలము క్రీస్తును బట్టి మనం నేర్చుకోగలుగుతున్నాం. ఆయన లేకపోతే దేవుని జ్ఞానము మనుషుల యొద్దకు రావడానికి అవకాశమే లేదు. ఎందుకంటే మనిషి పాపము చేసి దేవునితో ఉన్న సంబంధాన్ని పోగొట్టుకున్నాడు, సమాధానాన్ని పోగొట్టుకున్నాడు. కనుక దేవునికి మనుషులకు కోల్పోయినటువంటి ఆ బంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికే యేసుక్రీస్తు వారు దేవునికి మనుషులకు మధ్యవర్తిగా వచ్చి మనుషులందరి నిమిత్తమై తన ప్రాణాన్ని శిలువలో పెట్టి మనుషుల పాపాలను తీసివేసి దేవునికి మనుషులకు సమాధానాన్ని ఇచ్చి సంబంధాన్ని కలిగించినటువంటి మహనీయుడు. కోల్పోయినటువంటి బంధాన్ని తిరిగి పునరుద్ధరించి దేవునితో మనం మాట్లాడి ఆయన మాటలు మనం వినే భాగ్యాన్ని ఆయన ద్వారా మనం పొందామని తెలుసుకో చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. కనుక యేసుక్రీస్తు వారంటే విదేశీ మతస్థుడు కాదు, ఆయన మనుషులందరి కోసం దేవునికి మనుషులకు మధ్యవర్తిగా దేవునితో మనుషులను కలపడానికి వచ్చినటువంటి మహనీయుడు, మహోన్నతుడు. అది మాటలతో కలిగినటువంటిది కాదు. తన ప్రాణాన్ని పెట్టి దేవునికి మనుషులకు మధ్య ఉన్నటువంటి ఆ భేదాన్ని, ఆ దూరాన్ని, లేక ఆ గోడను, మధ్య గోడను పడగొట్టి ఆయన దేహం ద్వారా, శిలువ మరణం ద్వారా ఆయనకు మనకున్న మధ్య గోడను పడగొట్టి ఉభయులను ఏకం చేశాడు. దేవుణ్ణి మనుషులను ఏకం చేశాడు. ఆయన మనతో మాట్లాడే భాగ్యం మనకు దొరికింది, మనం ఆయనతో మాట్లాడే భాగ్యం మనకు దొరికింది. కనుక ఇంత గొప్ప భాగ్యాన్ని మనం మనం పొందామంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రభు వలనే అని ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ జ్ఞానము, లోక జ్ఞానము, అది కేవలం భూ సంబంధమైనది, దయ్యముల వంటి జ్ఞానము, ప్రకృతి సంబంధమైన జ్ఞానం అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే కదా? ఆ జ్ఞానము కాదు కదా మనల్ని బ్రతికించేది. ఆ జ్ఞానం వలన మనకు వచ్చింది ఏంటంటే ఏదో కొంత పనిని సులువుగా చేయగలము, త్వరితగతిన చేయగలము, కొంత సుఖాన్ని పొందగలము, విలాసాన్ని పొందగలము, విలాసవంతమైన జీవితాన్ని పొందగలము. అంత మాత్రమే కానీ మనం బ్రతుకుతున్నది ఆ చదువు వలన కాదు, ఆ జ్ఞానం వలన కాదని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. చివరికి ఈ విద్య వలన వచ్చినటువంటి సుఖం మనల్ని సుఖవ్యాధులకు గురి చేసింది తప్ప మనల్ని అశాంతి, అసమాధానాన్ని కుటుంబాల్లో తీసుకుని వచ్చిందే తప్ప మనలో శాంతి సమాధానాన్ని నింపినటువంటిది కాదు. కనుక మీరందరూ దేవుని జ్ఞానమే నిజమైన జ్ఞానం అని తెలుసుకొని ఆ జ్ఞానమే ఇక్కడ నిన్ను బ్రతికిస్తుంది, ఈ లోకాన్ని విడిచిన నీ ఆత్మను బ్రతికించగలదని దేవుని గ్రంథం సెలవిస్తుంది. అది శాశ్వతమైన జ్ఞానము.
మనుషుల జ్ఞానం అశాశ్వతమైనది. దీన్ని నమ్ముకోకండి, దీని మీద ఆధారపడకండి. ఇది ఎప్పటికీ మిమ్మల్ని బ్రతికించలేదు. కేవలము భూమి మీద నిన్ను బ్రతికిస్తున్నట్టు భ్రమ పెడుతుంది తప్ప ఇది నిజమైన జ్ఞానం కాదు, నిన్ను బ్రతికించే జ్ఞానం కాదు. నిజమైన జ్ఞానము నిన్ను బ్రతికిస్తుంది ఎప్పటికీ, ఇప్పటికీ, ఎప్పటికీ. ఈ భూమి మీద, ఈ భూమిని విడిచిన తర్వాత, ఈ జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ నీకు ప్రయోజనకరమైనది, ప్రమాణంతో కూడుకున్నది, వాగ్దానంతో కూడుకున్నటువంటిది జ్ఞానము. అది దేవుని జ్ఞానం. చివరిగా ఒక మాట చదువుకొని అదే దేవుని జ్ఞానాన్ని గురించి యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో దానికి ఉన్న లక్షణాలను ఒక్కసారి చదువుకొని ముగించుకుందాం. పైనుండి వచ్చినటువంటి జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదై ఉన్నది.
కనికరముతోను మంచి ఫలముతోను పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది.
ఎంత మంచి జ్ఞానం అండి. ఆ జ్ఞానము లేకపోవడం బట్టే కదా దేశాల మధ్య యుద్ధాలు, భయంకరమైన అల్లర్లు, మారణ హోమము, ఉగ్రవాదము, తీవ్రవాదము, కుల మత విభేదాలు ఇవన్నీ దేని వల్ల కలుగుతున్నాయో తెలుసా? కేవలము దేవుని జ్ఞానం మనిషికి లేకపోబట్టే కలుగుతున్నాయి. ఆ జ్ఞానం ఉంటే పక్షపాతం ఉండదు, వేషధారణ ఉండదు, లోపల ఒకటి బయట ఒకటి ఉండదు. పవిత్రమైన మనిషిగా ఉంటాడు, పవిత్రతతో ఉంటాడు, పరిశుద్ధంగా బ్రతుకుతాడు, సమాధానంగా ఉంటాడు. ఒకరి పట్ల ఒకరు సమాధానం, ప్రేమ కలిగి బ్రతుకుతాము. మృదువుగా సాత్వికమైన మనసుతో ఒకరికొకరు లోపడతాము, ఒకరికొకరుని ప్రేమించుకుంటాము, ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి ఉంటాము, ఒకరితో ఒకరు సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటాము. మనమంతా ఒక్కటే, మనమంతా దేవుని పిల్లలము, ఒక తండ్రి పిల్లలము అన్నటువంటి ఉద్దేశంతో ఉంటాము. కులాలు, మతాలు ఇవన్నీ మనుషులు సృష్టించినది, మనుష్య జ్ఞానము సృష్టించినది అని తెలుసుకోవాలి. ఇదంతా పెద్ద మాయ. సాతాను మనల్ని విభజించి పాలించడానికి ఏర్పాటు చేసినటువంటి మధ్య గోడలు ఇవి. అజ్ఞానం అనే అంధకారంతో మనుషులు సృష్టించినటువంటి ఈ తప్పుడు సిద్ధాంతాలన్నింటినీ మనం సమాధి చేసి దేవుని జ్ఞానం చేత మన హృదయాలను నింపుకొని దైవాలుగా బ్రతికి ఈ భూమి మీద ఉన్నతమైన విలువలతో, దైవత్వంతో మనం నడుచుకోవాలని దేవుని గ్రంథం సెలవిస్తుంది. అలాగా దేవుని జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని దేవుని దైవత్వానికి వారసులై, దేవుని రాజ్యానికి వారసులై నిత్యము ఒక దేవుళ్ళుగా ఈ సమాజంలో బ్రతికి అనేకుల జీవితాలను వెలిగించేవారుగా ఉండాలని, దేవుని మహింపరిచే గొప్ప పిల్లలుగా ఈ భూమి మీద బ్రతకాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you all. Thank you and all.